హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు కేంద్రం అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక తొలి ఉద్యోగులకు పదిహేను వేలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక చదువు పూర్తి చేసుకుని తొలి ఉద్యోగం ప్రారంభించబోతున్న వారికి కేంద్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజన కింద ప్రభుత్వం ఇప్పుడు పదిహేను వేల రూపాయలు ప్రోత్సాహకాన్ని అందిస్తుందని కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ట్వీట్ చేసింది. ఇక మంత్రిత్వ శాఖ ట్వీట్ ప్రకారం, మీరు మొదటిసారి ఉద్యోగంలోకి ప్రవేశిస్తుంటే, అంటే మీరు ఈపీఎఫ్ఓలో మొదటిసారిగా నమోదు చేసుకున్నట్లయితే మీకు ఈ పథకం కింద పదిహేను వేలు మొత్తాన్ని అందిస్తారు. ఈ పథకం గురించి మరింత సమాచారాన్ని మీరు P M V R Y dot labour dot government dot ఇన్లో కూడా కనుగొనవచ్చు. ఈ పథకం మొదటిసారి ఈపీఎఫ్ఓలో నమోదు చేసుకున్న వారికి మాత్రమే ప్రయోజనం లభిస్తుంది. ఇక ఈ పథకం నుండి ప్రయోజనం పొందటానికి మీరు ఈపీఎఫ్ఓలో రిజిస్టర్ అయి ఉండాలి. అంటే మీరు ఉద్యోగం ప్రారంభించినప్పుడు మీ ఈపీఎఫ్ఓ ఖాతా తెరవబడుతుంది. మీరు మీ ఖాతాను తెరిచిన తర్వాత మీరు ఈపీఎఫ్ఓలో రిజిస్టర్ అవుతారు. ఈ ఖాతా మీ పిఎఫ్ ఖాతాకు లింకు చేయబడుతుంది. అప్పుడు మీరు ఈ పథకం ప్రయోజనాలను ప్రోత్సాహకంగా పొందుతారు. ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవటానికి మీరు P M V R Y dot labour dot government dot ఇన్ని సందర్శించడం ద్వారా మిమ్మల్ని మీరు నమోదు చేసుకోవచ్చు. మీరు ఇంటి నుండి ఆన్లైన్లో కూడా ఈ ప్రక్రియను పూర్తి చేయవచ్చు. ఇక ఇది మొదటిసారి ఉద్యోగం చేస్తున్న వారి కోసం. మీరు ఇప్పటికే ఈపీఎఫ్ఓలో రిజిస్టర్ అయి ఉండి మీ పిఎఫ్ నుండి డబ్బును విత్డ్రా చేసుకోవాలి అనుకుంటే, కొత్త పిఎఫ్ నిబంధనల ప్రకారం మీ పిఎఫ్ ఖాతా నుండి డబ్బును విత్డ్రా చేసుకోవటం మునుపటి కంటే సులభమయ్యింది. ఇక త్వరలో ఈపీఎఫ్ఓ ఏటీఎం కార్డు ద్వారా కూడా విత్డ్రా చేసుకునే సౌకర్యాన్ని అందించబోతుంది. మీరు వివాహం కోసం, ఇల్లు కొనడం లేదా ఇంటి మరమ్మత్తు కోసం, పిల్లల విద్య, అనారోగ్యం కోసం మీ డబ్బును విత్డ్రా చేసుకోవచ్చు.